Hi hello welcome back to my channel Soundarya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది లాస్ట్ సండే వ్లాగ్ అనమాట. మేము ఊరికి వెళ్ళున్నాము. ఈ మధ్య ఒక టెన్ డేస్ ఊరికి వెళ్ళున్నాము. అక్కడ పక్కన అమ్మవారు ఉంటే ఆ రోజు పొంగలి పెట్టుకుందామని అనుకున్నాం అనమాట. ఇంట్లో పూజ అవన్నీ చేసుకొని ఇంకా మేము గుడికి వెళ్ళాము. మామూలుగా అయితే మేము ఇంటి దగ్గర నుంచి ఎయిట్కి అట్లా బయలుదేరేద్దాము అనుకున్నాము. తొందరగా పొంగలు పెట్టేసుకుంటే అయిపోద్ది, మళ్ళీ ఎండ ఎక్కువగా ఉంటుంది అనుకున్నాం అనమాట. మేము ఇంకా అచ్చట ముచ్చట తీర్చుకునేసరికి లెవెన్ థర్టీ అయింది. అందరం కలిసి వెళ్తే ఇట్టనే ఉంటుంది. Eleven thirty eleven eleven thirty అయినట్టుందనమాట. ఇంకా అబ్బా విపరీతమైన ఎండగా ఉన్నింది, కాళ్ళు కాలిపోయాయి. ఆ కోడేమో కానీ మేము ఉడికిపోయాము ఆ కోడితోనే. ఇంకా మేము అన్నీ తీసుకుని వెళ్ళామన్నమాట. ఇంటి దగ్గర నుంచి స్టవ్, సిలిండరు, అన్ని గిన్నెలు అవన్నీ తీసుకుని వెళ్ళాము. ఎందుకంటే అక్కడ చేసుకోవాలి కాబట్టి వెళ్ళామన్నమాట. ఇక్కడ డిస్కషన్ ఏంటంటే స్టవ్ మీద పెడదామా పొయ్యి మీద పెడదామా అని అని మాట్లాడుకుంటున్నాము. చాలామంది ముందే పొంగలు పెట్టేసుకున్నారు. వాళ్ళు ఉదయాన్నే వచ్చి పొంగలు పెట్టేసుకున్నారు. మేము వెళ్ళేసరికి లేట్ అయిపోయింది కదా, కట్టెలు కూడా లేవన్నమాట. మామూలుగా అయితే స్టవ్ మీద పొంగలి పెట్టము మనం గుడి దగ్గర అట్లా పొంగలు పెట్టుకున్నప్పుడు. నాకెందుకో మనసులో ఉనింది స్టవ్ మీద ఎందుకులే పొయ్యి మీదే పెట్టుకుందాము అని. మళ్ళా ఎండ విపరీతంగా ఉనింది, అంతసేపు మళ్ళీ కట్టెలు తెచ్చి అవి మంటేసి పొంగల్ చేయాలంటే లేట్ అయిపోద్ది అని సర్లే పొయ్యి మీదే స్టవ్ మీదే పెట్టేసుకుందాంలే అని స్టవ్ అంతా బాగా పూజ చేసుకున్నాము. ఎక్కడో కొడుతునింది స్టవ్ మీద ఎందుకబ్బా అని, ఎందుకంటే ఆడ ఎండ విపరీతంగా ఉండేసరికి తొందరగా అయిపోద్దిలే అనుకున్నాము, పెట్టాము. అయినా స్టవ్ వెలగలేదండి, గాలికి ఆరిపోతానే ఉన్నింది. ఒక పొంగు పొంగింది, ఇంకా మంట సైడ్కి వచ్చేసింది అనమాట. గాలికి సిలిండర్ పైకి వచ్చేసింది. ఇంకా ఆపేసేసి ఇంక మళ్ళీ కట్టెలు తెచ్చి మళ్ళా కట్టెల పొయ్యి మీద పెట్టి పొంగల్ చేసామన్నమాట. అక్కడ పక్కన వాళ్ళు కూడా అంటున్నారు, అమ్మ స్టవ్ మీద వండకూడదు అమ్మవారికి, కట్టెల పొయ్యి మీదే చెయ్యాలి, మీకు అందుకనే అట్లా చూపించింది, ఇంకా ఏం కాలేదు అని అంటున్నారు అనమాట. అదే మేము మాట్లాడుకుంటా ఉన్నాం ఇక్కడ, ఇలా జరిగితే కానీ మనం పెట్టమనుకునింది అమ్మవారు అని మాట్లాడుకుంటా ఉన్నాము. ఇంకా పొంగలి అవి చేసిన తర్వాత నేను ఇంకా అమ్మవారికి చీర అవన్నీ ప్లేట్లో పెడుతున్నాను అనమాట. చీర, పూలమాల, పండ్లు అవన్నీ నేను తీసుకుని వెళ్ళాము. మామూలుగా అయితే నేను మా అమ్మవారికి చీర అవి పెట్టేసి వద్దాము అనుకున్నాం అనమాట. ఈ పొంగలి కోడి కొయ్యాలి అని ఏం అనుకోలేదు. ఎందుకో అది ఆ రోజు అట్లా జరిగింది. అందరం మాట్లాడుకుందాము మాట్లాడుకున్నాం అనమాట. అందరం వెళ్దామని సరే సరే కోడి తీసుకొని పోయి పొంగల్ పెట్టేసుకుని అమ్మవారికి పెడదాంలే, మేము గృహప్రవేశం చేయనప్పటి నుంచి వెళ్దాం అనుకుంటున్నాం కానీ ఒకటి ఒక్కసారి వెళ్ళాం మేము ఊరికి, ఇంకప్పుడు కుదరలేదనమాట. సరే ఇప్పుడు వెళ్దాంలే ఇంకా అందరం మాట్లాడుకొని వెళ్ళామన్నమాట.
ఇంకా కోడి తీసుకుని కోడికి పూజిచ్చాము. పూజిచ్చి ఇంకా ఎవరు పొంగలి పెడుతున్నారో వాళ్ళు పొంగలి గిన్నె తల మీద పెట్టుకోవాలి. తల మీద పెట్టుకొని మూడు చుట్లు గుడి చుట్టూ తిరగాలన్నమాట. గుడి చుట్టూ తిరగాలి. అప్పుడు టైం ఎంత తెలుసా? ఒకటిన్నర రెండు అయినట్టుంది. కాళ్ళు కాలిపోతున్నాయి అసలుకి. మంటలైతే మూడు రోజులు తగ్గలేదనమాట మాకు. అట్లాగా అమ్మవారికి బాగా జరిగింది, అనుకోకుండా జరిగిందనమాట. ముందు ప్లాన్ ఏం లేదు, మామూలుగా వెళ్ళేసి వచ్చేద్దాంలే అనుకున్నాము. ఇంకా అందరం మాట్లాడుకునేసరికి పొంగలు పెట్టేసుకొని అమ్మవారికి కోడి కోసుకొని వద్దాంలే, మేము గృహప్రవేశం చేరినప్పటి చేరినప్పటి నుంచి వెళ్ళలేదని అనుకొని వెళ్ళామన్నమాట. ఇది మా అత్తయ్య వాళ్ళ అమ్మోళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరో ఏదో అనుకుంటా. ఇది ఇది అది ఊరి చివర ఉంటుంది, పొలాల మధ్యలో ఉంటుంది గుడి. అమ్మవారు చాలా పవర్ఫుల్ అనమాట. నేను బాగా నమ్ముతాను. నేను వీలైనంత వరకు అక్కడికి వెళ్తే ఖచ్చితంగా వెళ్తామండి. ఏదో ఒక రోజు వెళ్ళి అమ్మవారికి అమ్మ అమ్మవారి దగ్గరికి వెళ్తుంటాము. ఇంకా పొంగలి అంతా అమ్మవారికి గుళ్ళోకి తీసుకొని పోనీరు, బయటే పెట్టాలి. మూడు ప్లేట్లు వేసి ఇస్తరాకులో లేకపోతే ప్లేట్లో, నేను ఇస్తరాకులు తీసుకొని పోలేదు, మామూలుగా డిస్పోజల్ ప్లేట్స్ ఉంటాయి కదా, అవి వేసి మూడు వేయాలన్నమాట. మూడు వేసి అమ్మవారికి ప్రసాదం పెట్టాలి. మూడు ప్లేట్లలో పెట్టాలి. పెట్టి తాంబూలం అదంతా అమ్మవారికి బయటే పెట్టాలి.
చాలు అక్కడ అక్కడ అసలు విషయం జరుగుతుంది రండి.
ఇంకా ప్రసాదాలు పెట్టిన తర్వాత కొబ్బరికాయ కొట్టేసి, ఇంకా నేను కోడి కోసేది అదేమి చూపించలేదండి, చూపించచ్చో లేదో అని. ఇంకా మా వారు వద్దు వీడియో తీయకూడదు అనేసరికి వీడియో తీయలేదనమాట. ఇంకా కోడి కట్ చేసిన తర్వాత ఇంకా కర్పూరం వెలిగించి దండం పెట్టేసుకున్నాము. లోపల కూడా వీడియో ఏం తీయలేదు నేను. ఇంక బయటకు వచ్చాక అమ్మవారికి పల్లకి సేవ జరుగుద్ది ఆ రోజు ఆదివారము. గుడి చుట్టూ అమ్మవారిని తిప్పుతారనమాట. ఒక ఐదు ప్రదక్షిణాలు ఏమో తిప్పుతారు. అయిపోయిన తర్వాత ఇంకా మేము కోడేయి కట్ చేసాం కదా, అది బాగా క్లీన్ చేసుకొని వచ్చారనమాట. ఇంకా స్టవ్ పెట్టేసుకొని పక్కన ఇది కూడా మూడు నాలుగు చోట్ల తిప్పాము. గాలికి చుట్టూ ఓపెన్ ప్లేస్ సరికి ఓపెన్ ప్లేస్ అయ్యేసరికి గాలి బాగా వస్తుంది. ఇది మూడో చోట అనమాట. కొంతసేపు అటు పెట్టాము, ఇంకో చోట ఇంకో చోట పెట్టాము, గాలి వస్తానే ఉనింది. ఇంకా వేరే ఒక రూమ్ ఉంటే ఆ రూమ్ చాట్ను పెట్టి ఇంకా మేము కూర అవి చేసేసామన్నమాట. ఇంటి దగ్గర నుంచే అన్ని మసాలా అన్నీ తీసుకుని పోయేసరికి త్వరగా అయిపోయింది. ఇంకా అయిపోయిన తర్వాత కింద మ్యాట్ వేసేసుకొని రైస్ అవన్నీ మేము ఇంటి దగ్గర నుంచి చేసుకొని పోయాము. రైసు, రసము అవన్నీ ఇంటి దగ్గర నుంచే చేసుకొని వెళ్ళాము. ఇంకా అక్కడ చికెన్ చేసుకున్నాం కదా, అది ఏంటంటే ఊరి చివరి దాటి తీసుకురాకూడదంట, ఊరు దాటి తీసుకురాకూడదంట. ఏమన్నా మిగిలితే ఎవరికైనా పెట్టడము అట్లా చేయాలి. అందుకని మ్యాక్సిమం మిగలలేదులేండి. అది ఎంత ఒకటిన్నర కిలో ఏమో పడినట్టుంది, సరిపోయింది. మేము తినేసరికి ఫోర్ అయిందనమాట. ఉదయం నుంచి పొంగలు పెట్టాలని ఎవరూ తినలేదు కదా, అందులో బాగా అలసిపోయాము ఆ ఎండకి అటు ఇటు తిరిగేసరికి. ఇంకా శుద్ధంగా కూర్చొని అక్కడ తినేసి బీచ్కి వెళ్ళామన్నమాట. బీచ్కి వెళ్ళాక దాదాపు నేను ఒక ఫైవ్ ఇయర్స్ అయ్యి ఉంటుంది. ఎందుకు పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు అనమాట బీచ్కి వెళ్ళడానికి. ఊరికనే అటు వెళ్ళేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉండేసి ఇంకా ఇంటికి వచ్చేసాము. హనీ చింకు వాళ్ళు లేరనమాట, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నారు. వాళ్ళు కానీ వచ్చుంటే అసలుకి వచ్చుండేవాళ్ళు కదా బీచ్ కానించి. అంతేనండి, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.